మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 16వ వచనం. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట విశ్వాసముతో కూడిన మీ వెలుగును ప్రకాశింపనీయుడి. ఒకప్పుడు చీకట్లో ఉన్న మనలను తన ఆశ్చర్యకరమైన వెలుగులోకి దేవుడు తీసుకువచ్చాడు. విశ్వాసముతో కూడిన నీతి క్రియలను జరిగించాలి. ప్రేమ, సంతోషము, సమాధానము, ఆదరణ, నెమ్మది, ఆత్మీయత, అనురాగము, యథార్థత, అనుకువ, ఓర్పు, తగ్గింపు మరియు భక్తిని కలిగి వెలుగు బిడ్డల వలె దేవుని ప్రసన్నతను, వెలుగును ప్రసరించాలి. ఎందరో చీకటి బ్రతుకులో కొట్టుమిట్టాడుచున్నారు, పతనమైపోతున్నారు. నీవు వెలిగింపబడాలి. అనేకులను వెలుగుబాటులో నడిపించాలి. చీకటి క్రియలకు స్వస్తి చెప్పాలి. ఈ లోక స్నేహం వదులుకోవాలి. దేవుని సన్నిధి సహవాసమును పొందుకోవాలి. సమీపించరాని తేజస్సులో వసించు దేవదేవుని ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. దేవుడు తన నిత్య వెలుగుతో నిన్ను నింపి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.